సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, చేసుకుని వాళ్ళు, చూసే యుఎస్ వాళ్ళందరూ, కామెంట్స్ లైక్స్ ఇచ్చే వాళ్ళందరూ, నా పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళందరూ బాగుండాలి ఆ శివయ్య ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులతోటి అని అనుకుంటున్నారు. అందరూ బాగున్నారా, తిన్నారా, మరి ఏంటి టీ అట్లా తాగారా లేదా, ఎలా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారా లేదా? మీ క్షేమమే మాకు ముఖ్యమండి. మీరు అందరూ ఆరోగ్యంగా ఉంటేనే మేము కూడా బాగుంటాము, మేము కూడా సంతోషంగా ఉంటాము. ఓకేనా అండి? ఓకే, నేను శివ welcome to Shivaganga tarot అండి. Okay, welcome to Shivaganga tarot. నేను మీ స్నేహ పటేల్. ఓకే, ఈరోజు కంటెంట్ వచ్చేసి మీ పార్ట్నర్కి మీ మీద నిజంగా ప్రేమ ఉందా, మీ మీద కోపంగా ఉన్నారా, తన మనసులో ఆలోచనలు ఏంటి చూద్దామా మరి. అర్థమైందండి? కంటెంట్ ఏముంది? మీ పార్ట్నర్కి మీ మీద నిజంగా ప్రేమ ఉందా, మీ మీ మీద ప్రేమ ఉందా, మీ మీద కోపంగా ఉన్నారా, మీ మనసులో ఆలోచనలు ఏంటి, తన మనసులో ఆలోచనలు ఏంటి అనేది. ఓకేనా అండి? సరే, మరి వీడియోలోకి వెళ్దాం. ఎందుకు ఆ శివయ్య ఆశీస్సులతోటి, అమ్మవారి ఆశీస్సులతోటి అంతా కరెక్ట్గా జరగాలని కోరుకుంటున్నాను. ఓకేనా అండి? నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, నా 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 వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆ శివయ్య ఆశీస్సులు, నా అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండి అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు లైక్స్ కామెంట్స్ ఇచ్చే వాళ్ళకి, నా చూసే వాళ్ళకి, నా వీడియోస్ చూసే వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఓకేనా అండి? ఓకే, మీరు అందరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓ యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. చూసే ఒక యూఎస్కి ఈ వీడియోస్ అనేది కనెక్ట్ కావాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను, గాడ్ని అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర బోలా శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Okay, universe gratitude gratitude, universe gratitude gratitude gratitude. చూసే వాళ్ళ యూఎస్కి ఎవరైతే ఇలాంటి లవ్ లవ్ రీడింగ్ కానీ, కరెంట్ ఫీలింగ్స్ కానీ, లేదంటే ఫ్యామిలీ ఫీలింగ్స్ కానీ, ఆర్ ఇంకా బిజినెస్ పరంగా కానీ, ఏమంటారు పెళ్ళైన వాళ్ళకి, పెళ్ళి కాని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ చెప్తున్నాను. ఈ రీడింగ్ అనేది చూసే మీరు అయితే మీ మనసులో ఉన్న వారికి మనసులో ఎలాంటి ఆలోచనలు కుతూహలమవుతున్నాయో ఆ కుతూహలమయ్యే ప్రతి ఒక్క ఆలోచనకి నా ఒక వీడియో మీకు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అవుతుంది. థర్టీ ఆర్ ఫార్టీ పర్సెంట్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, హండ్రెడ్ పర్సెంట్ కనెక్ట్ అవుతుంది.
ఓకేనా అండి? దయచేసి మీరు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. స్క్రీన్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, డిస్క్రిప్షన్ పైన నంబర్ ఉంటుంది. ఈ నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. Thirty or forty percent resonate అయినా కూడా మీరు చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అయినా కూడా రిజనేట్ అయినా కూడా చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ఓకే, వీడియో కనెక్ట్ కావడము, ఓకే కనెక్ట్ అయ్యింది అనుకోండి, అది మీదే అని అనుకోండి, ఓకే. కానీ ఇంకా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవడంలో మీకు ఇంకా కొంచెం ఇంకా బెనిఫిట్స్ లాభాలు అనేది ఖచ్చితంగా ఉంటాయి, ఇంకా ఇంకా మంచి జరుగుతుంది. ఓకేనా అండి? అంటే మీ రీడింగ్ తీసుకునే మాకు మంచి జరుగుతుందా లేకపోతే లేదా అని కూడా మీకు ఆలోచనలు బుర్ర అంతా తింటుండొచ్చు. ఎందుకంటే ఏంటి మీ సొల్లే వినడం తప్ప, మీ సొల్లు ముచ్చట్లు వినడం తప్ప, మీ రీడింగ్స్లు మీ వీడియోలు చూస్తేనే మాకు పర్సనల్ రీడింగ్ తీసుకుంటేనే మాకు లైఫా లేదా అనే క్వశ్చన్స్ మీకు ఏమైనా వస్తే నేనేం చేయలేను దానికి. సో ఒకసారి రీడింగ్ తీసుకుంటే కానీ మీకు అర్థం కాదు ఎవరు ఏం చేస్తుర్రు, మీకు మీ మనసులో ఉన్న వ్యక్తి కోసం కానీ, దూరమైన వాళ్ళు కానీ, దగ్గర ఉన్న వాళ్ళు కానీ ఒకరి కోసం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ తీసుకుంటే, ఫుల్ రీడింగ్ తీసుకుంటే మనీ ఛార్జబుల్ అవుతుందండి, మనీ ఖర్చు అవుతుంది. నాకు కాల్ చేస్తే నేను చెప్తానండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయొచ్చు. మీరు నాకు తీసుకోవాలి ఖచ్చితంగా రీడింగ్ తీసుకోండి, పర్సనల్ నేను పర్సనల్ రీడింగ్ తీసుకోరని నేను చెప్పాను. మీకు రిజనెట్ అయ్యి మీకు కనెక్ట్ అయితేనే తీసుకోండి అండి, అట్లనైనా ఓకేనా? మరి ఇంకా ఎట్లా అండి, మరి తిన్నారా ఏంటి చెప్పండి, ఏం కర్రీ ఏంటి? ఈగో ఈ శివయ్య మా అమ్మవారంటే ఎంతమందికి ఇష్టం? ఈరోజు కాంటెంట్లో వచ్చేసి దయచేసి కామెంట్లో మీరు తెలియజేశారని నేను అనుకుంటున్నాను. మా అమ్మవారిని నేనైతే బాగా నమ్ముకుంటాను, చాలా బాగా మీరు అందరూ బాగుండాలని నేను నా ఇష్టపూర్వకంగా మస్తు కోరుకుంటాను. నేను బాగా అంటే జ్వరం వచ్చినా కానీ ఇంత జ్యూస్లో మాట్లాడుతున్నాను అని అనుకోకండి, ఎందుకంటే మీకు బాగా సొల్లులాగా అనిపిస్తుంది కదా. ఎందుకో అబ్బా అసలు వీడియో తీస్తుంటే ఎందుకో నాకు ఈ వీడియో కంటే మీతో చాలా చాలా ఎక్కువ మాట్లాడాలి అనిపిస్తుంది. మీరు అందరు ఎట్లా అంటే నాకు చాలా కనెక్ట్ అయిపోయారు, మీరు చాలా అడక్ట్ అడక్ట్ అయిపోయారు నాకు. నా సబ్స్క్రైబర్స్ అందరు కూడా చూసే వాళ్ళ యూఎస్కి చెప్తున్నాను, నాకు చాలా అడక్ట్ అయిపోయారండి. అంటే మీరు నాకు అడక్ట్ కాలేదు, నేనే మీకు అడక్ట్ అయ్యాను, ఓకేనా? ఆయనతో మీరు నాకు అడక్ట్ అయ్యానని మాత్రం దయచేసి అనుకోవద్దే, మీ నేను మీకు అడక్ట్ అయ్యాను, ఓకేనా? మీ అందరికీ నేను అడక్ట్ అయిపోయాను. ఆ శివయ్య ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, ఓకేనా అండి? ఓకే, కార్డ్స్ ఇస్తున్నా మరి. ఓం పరమేశ్వర, ఓం నమ శివాయ. Okay okay universe, gratitude gratitude. చూసే వాళ్ళ యొక్క యుఎస్కి మంచిగా ఇవ్వాలని మా అమ్మవారి ఆశీస్సులతో ఒక కార్డు, ఓకేనా? ఓం మహంకాళి, ఓం నీలకంఠేశ్వర, ఓం అర్ధనారీశ్వర, ఓం శివశంకర, ఓం మణికంఠేశ్వర, ఓకేనా?
ఇంకేంటి, ఓం కాశీ కాశీ విశ్వనాథేశ్వర, హరహర బోలా శంకర, హరహర బోలా శంకర, హరహర బోలా శంకర. ఎందుకంటే శంకరుడు అంటే బోలా శంకరుడు, అందుకే హరహర బోలా శంకర అని నేను అనాల్సిన అవసరం వచ్చింది అండి. ఓకేనా, దయచేసి. ఓకే, నేను కార్డ్స్ తీ తీసేసాను, మళ్ళీ ఏదైనా బాటమ్ ఆఫ్ the deck తెస్తే ఇందులో నుంచి తీస్తానండి. Okay okay bottom of the deck తీస్తున్నాను. ఓకే, ఇలా పెట్టేస్తున్నాను. బాటమ్ ఆఫ్ the deck తీసాను, ఇట్లా పెట్టేసుకున్నానండి. ఓకే ఓకే చెప్పా కదండి, మీ పార్ట్నర్కి మీ మీద నిజంగా ప్రేమ ఉందా, మీ మీ మీద కోపంగా ఉన్నారా, తనలో ఆలోచనలు ఏంటి చూద్దామా అన్న కదా. మీ పార్ట్నర్కి నిజంగా మీ మీద ప్రేమ ఉందా చూద్దాం. మీ పార్ట్నర్కి నిజంగా ప్రేమ ఉందా మరి చూద్దాం, మరి ఉందా చూద్దాం, నిజంగా ఉందేమో చూద్దాం ప్రేమ మరి. ఓకే, ఫోర్ కార్డ్స్ తీసినండి. మీ పార్ట్నర్కి నిజంగా ప్రేమ ఉందా లేదా ఇది చూద్దాం. ఇది చూసినాక తర్వాత మళ్ళీ చూద్దాం ప్రేమ ఉందా లేదా తెలియాలి. అబ్బా, ఓకే అండి, మీ పార్ట్నర్కి మీ మీద నిజంగానే ప్రేమ అయితే ఉందండి. ఓకే, ఖచ్చితంగా ఉంది ప్రేమ. కాకపోతే మీ పార్ట్నర్కి ఎన్నో ప్రపోజల్స్ వస్తున్నాయి. ఆ ప్రపోజల్స్ని కూడా కాదనుకొని మీ దగ్గరికి మూవ్ ఆన్ అయ్యి వస్తున్నాడండి. ఎంత ప్రేమ అంటే మీరు ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా మీరు విడిపోయి ఎంత దూరంగా ఉన్నా మీ మనసులో అసలు ఆగట్లేదు కదండి. అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే తిట్టుకుంటారు, అప్పుడే విడిపోతారు, అప్పుడే కోపంగా ఉంటారు, అప్పుడే మాట్లాడుకుంటారు. అంతే, ఇంకా అంతే మీ బంధం, ఇంకా అంతే మీ బంధం ఎప్పటికీ ఇలాగే ఉంటుందండి. వాస్తవానికి చెప్పాలంటే నిజమైన ప్రేమ ఏదైనా ఉంది అంటే కూడా కోపంగా ఉన్నా కూడా అర్థం చేసుకొని మళ్ళీ తనే కావాలని వెతుక్కుంటూ వచ్చేదే నిజమైన ప్రేమ. అంటే నిజంగానే మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉంది. కాకపోతే ప్రేమ ఉంది అంటే ఆల్రెడీ ఎవరో ప్రపోజ్ చేస్తున్నారు అని చెప్పాను కదండి. ఆ చేసే వాళ్ళ వ్యక్తి ఏంది అసలు, నన్ను ఎందుకు నాకెందుకు ప్రపోజ్ చేస్తున్నారు, ఆల్రెడీ నేను మా పార్ట్నర్ ప్రేమలో ఉండిపోయాను కదా, ఎందుకు ఇలా చేస్తున్నారు అనే బిజినెస్ కావచ్చు, లవర్ కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు. ఎందుకంటే ఇరుగు పొరుగు వాళ్ళు కూడా మీ మీద ప్రేమ చూపిస్తారండి, ఉండి లేని ప్రేమలు కూడా చూపిస్తారు. అట్లా చెప్తున్నా. ఆ విషయంలో కొంచెము జగులవుతున్నారు, కొంచెం ఆలోచిస్తున్నారు, అట్లనే ఆలోచిస్తూ ఉండిపోయారు. ఓకే, ఉండిపోయారు. అయితే ఆ పర్సనల్ ఎవ ఆ పర్సన్ అంటే ఎవరో ఒక ఆమె ఒక ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఎవరో మీ దాంట్లో మీకు మీ మధ్యలో వచ్చి మీకు ఎవరైతే పుల్లలు పెట్టి మంచిగా గొడవ పెట్టి మీ ఇద్దరిని దూరం చేసి తను ఎంత హ్యాపీగా ఫీల్ కావాలనుకుంటుందో తనని మాత్రం మీ లైఫ్లకు అంటే ఆమె మాటలు పట్టించుకోకుండా రానివ్వకుండా ఆయన నిజంని తెలుసుకొని వెనుకడుగు వేయకుండా తనని పంపించేయాలని మాత్రం ప్రయత్నంలో ఉన్నాడు. తన మాటలు పట్టుకోవద్దని. ఓకే అండి, మీకు మంచి ఏమంటారు కార్డు వచ్చిందండి. మీరు ఖచ్చితంగా ఆయన అనుకున్నది సాధిస్తాడు. మీ పార్ట్నర్కి నిజంగానే మీ పైన ప్రేమ ఉంది. ఓకేనా అండి, అర్థమవుతుందా? మీ పార్ట్నర్కి మీ పైన నిజంగానే ప్రేమ ఉంది. ఓకేనా? నిజంగా ప్రేమ ఉంది. మిమ్మల్ని చాలా రాణిలాగా చూసుకోవాలనుకుంటున్నాడు. మీరు ఎవరితోటైనా అంటే మిమ్మల్ని ఎవరైనా నిజంగా చూసినా తట్టుకునే మనస్తత్వం తనది కాదు. తనకు మాత్రమే సొంతము. తను మాత్రమే మీతో అంటే నిజంగా చెప్పాలంటే ఎంతలా అంటే మిమ్మల్ని ఎవరు ఎక్కువగా ప్రేమించినా తనది తట్టుకునే మనస్తత్వం కాదు. ఆమె కావచ్చు, అతను కావచ్చు, ఎవరైనా కావచ్చు. మీరే తన ప్రపంచం, మీరే తన సర్వం, మీరే తన లోకం, అన్నీ మీరే, ఇంకేమీ లేదక్కడ. ఎట్లా ఎవరు ఎన్ని రకాలు చెప్పినా అది బయట వరకు మాత్రమే. మళ్ళీ మీ వరకు వచ్చేసరికి అయితే మీరే తన ప్రపంచము, తనే మీరే ప్రపంచం అనే గీసుకొని ఒక గిరిలో ఉన్నాడండి. నిజంగా చెప్పాలంటే ఈ పర్సన్ దొరకడం మీకు చాలా అదృష్టం. గొడవ పడ్డ గొడవకు మించి మీ మీద ప్రేమ ఉంటుంది. ఆ గొడవ అనేది మీరు ఓన్లీ పడ్డ గొడవ గురించి మీరు అనుకున్న మాటలు ఏదో మధ్యలో అనుకున్న మాటల గురించి చూస్తారు, కానీ ఆ మాటల వెనకాల ఉన్న ప్రేమ ఎంతనో మీకు అర్థం కావట్లేదు. అర్థం చేసుకోండి ఖచ్చితంగా. మీకు చా మీ పైన చాలా ప్రేమ ఉంది. అసలు ఇక నిజంగా చెప్పాలంటే ఇలాంటి పర్సన్ నూటికొకరు ఉంటారండి, అందరూ ఉండరండి, నూటికొకరు అయితే ఖచ్చితంగా ఉంటారు. అర్థమవుతుందా అండి చెప్పేది? కొంచెం అర్థం చేసుకుంటారు, అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. ఓకే, మళ్ళీ కార్డ్స్ తీస్తున్నాను. నేను ఏమని చెప్పానండి? మీ పార్ట్నర్కి నిజంగా ప్రేమ ఉంది అంట, ఉంది. ఓకే, మీ మీద కోపంగా ఉన్నారా? చూద్దాం, కోపంగా ఉన్నారా? ఓకే, అబ్బా భలే వచ్చినాయండి. నిజంగా చెప్తున్నా, ఈరోజు చూసే వీడియో ఎవరికైతే వర్తించవో కానీ అదృష్టవంతులు. మీ మీద కోపంగా లేరండి. మీకు మళ్ళీ ఏంటంటే ఎంత అనుకున్నా కానీ మీరు తన వాళ్ళే కదా, చెప్పాను కదా ఇందాక, మస్తు ప్రేమ ఉంది, మస్తు ఎంత ప్రేమ అంటే అంత ప్రేమ ఉందండి, మీరు ఊహించలేనంత ప్రేమ ఉంది. మీరు కోపాన్ని చూస్తారు కానీ తనలో ఉన్న ప్రేమను మీరు చూడట్లేదు అని. మీరు అసలు బయటికి వెళ్ళినా ఎట్లా ఉన్నా ఏ రకంగా ఉన్నా మీరు అసలు ఎట్లా ఉన్నా కానీ తనకి ఎట్లా అంటే నిజంగా మిమ్మల్ని ఎవరైనా చూస్తే కూడా తను తట్టుకోలేడండి. నిజంగా చెప్తున్నా, అంత ప్రేమ మీకు. మీ కోపాన్ని తగ్గించడానికి మీకు ఏదో ఒక గిఫ్ట్, మీదో ఒక ఏదో ఒక రకంగా, ఏ లేడీసే కావచ్చు, బాయ్సే కావచ్చు, ఏదైనా కావచ్చు, కోపాన్ని అంటే మీరిద్దరు దూరంని త దూరాన్ని దగ్గర చేసుకోవడానికి మనీ రూపకంగా ఏదైనా ఏదో ఒక ప్రపోజలా, లేకపోతే ఏదైనా వస్తువులే కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకు నచ్చింది ఏదైనా మిమ్మల్ని ట్రీట్ చేయాలని, మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి అయితే ముందుకు వస్తున్నారు. ఓకే, మీ ఇంప్రెస్ చేసి మీ మీద ఉన్న ప్రేమని పొంగి పొర్లించే ప్రేమను చూపించడానికి కూడా ముందుకు వస్తున్నారు. నిజంగానే ఎంత ప్రేమ ఉందో అనేది మీ మీద పడి ఏడ్చి ఎక్కి వెక్కి వెక్కి ఏడ్చి, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఇన్ని రోజులు దూరము, ఇన్ని రోజులు ఫోన్ కాల్స్, నాకెందుకు ఫోన్ చేస్తలేవు, నేను గుర్తుకు రావట్లేదు, తినే ముందు వాటర్ తీసుకునే ముందు కానీ, తినే ముందు కానీ, నువ్వు చేసే వర్క్లో కానీ, నడి రోడ్డు మీద నడిచేటప్పుడు కానీ, ఇంట్లో ఉన్నప్పుడు పడుకునే ముందు, నిద్ర లేచిన తర్వాత నేను గుర్తుకు రావట్లేదా అని మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుందండి. అసలు నాకు కాల్ ఎందుకు చేస్తలేవు, ఫోన్ ఎందుకు చేస్తలేవు, సరే నేను కోపంలో అన్నాను, అవన్నీ పట్టించుకుంటావా, ఏదో ఒక మాట అంటాను అంటే నువ్వు ఇలాగే పట్టించుకుంటావా, పట్టించుకోవద్దు, నాతో కంటిన్యూగా మాట్లాడాలి. సరే ఈరోజు కాకుండా సరే నీకు తెలియదా ఇన్ని రోజుల మన రిలేషన్, ఓకే ఈరోజు కోపంతో ఇలా మాట్లాడారు, రేపు పొద్దున మళ్ళీ మంచిగా మాట్లాడతాడు కదా అని అనుకోవచ్చు కదా. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, మనీ ప్రాబ్లం కానీ ఏ ప్రాబ్లం కానీ నన్ను అడిగితే నేను సేవ్ చేయనా, సరే ఈరోజు పెట్టి ఈరోజు మళ్ళీ అంటున్నానే కావచ్చు, అన్నా కానీ నా మనిషి అనుకొని మాత్రమే అంటున్నాను కదా, వేరేలా ఊహించుకోవట్లేదు కదా, నువ్వెందుకు నన్ను అర్థం చేసుకుంటలేవని ఇక ఇక్కడ ప్రప ఇక్కడ మీకు ఇంప్రెస్ చేయాలనుకుంటున్నాడు, ఇట్లా ప్రపోజ్ చేయాలనుకుంటున్నాడు, మీ ప్రేమను తెలిపజేయాలనుకుంటున్నాడు. ప్రేమ కార్డ్స్ ఒక్కటి కాదండి, నిజంగా చెప్తున్నా, ఇక చూడండి ఎన్ని వచ్చినాయో. వాస్తవానికి మీరు నమ్మరు కావచ్చు, మీ ముందే తీసిన కార్డ్స్ ఎన్ని కార్డ్స్ వచ్చినాయండి. ఇగో చూడండి, నేనైతే ఏరి కోరి తీయలేదు, వచ్చిన కార్డ్స్నే చూపిస్తున్నా. ఎంత అంటే విపరీతమైన ప్రేమ అండి తను, అసలు నిజంగా చెప్తున్నా, చాలా ప్రేమ. మీకోసం ఎవరినైనా ఎదిరించే అంత శక్తి, ధైర్యం మన్ కలవాడండి మీ వ్యక్తి. ఎవరో కానీ, అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా కావచ్చు, భర్తతోటి కావచ్చు, భార్య కోసమే కావచ్చు, ఎవరైనా నిజంగా ఎన్ని ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మీకోసం ప్రతి ఒక్కటి ముందుకెళ్ళడానికి అయినా సిద్ధంగా ఉన్నాడు. మీ మీద కోపం అయితే ఏమీ లేదు, మనసులో ప్రేమ ఉంది. మీరు ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు, మెసేజ్ చేస్తలేరు, అదే అని అదే కొంచెం అదోలా ఉంటుంది, కానీ నిజంగా అయితే ప్రేమనే ఎక్కువ ఉందండి, కోపం అయితే లేదు. సో ప్రేమ ఉందా లేదా, ఉన్నారా అని చెప్పాను కదా. సరే, తనలో ఉన్న ఆలోచనలు, తనలో ఉన్న ఆలోచనలు చూసా చూడండి, తనలో ఉన్న ఆలోచనలు కార్డ్స్. ఓకే, ఆలోచనలు చూద్దాం.
మీ మీదున్న ప్రేమకి తను నిద్రలేని రాత్రులు గడుపుతూ చాలా జగ్లవుతున్నాడు, చాలా ఆలోచిస్తున్నాడు, మీకోసం కష్టపడుతున్నాడు. ఈయన రాత్రి ఈయన అసలు చెడ్డ పనులు అన్నిటి ఈయనకు అలవాట్లేదు, నిజాయితీగా ఉంటాడు, స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. ఉమె ఆమె కావచ్చు, అతను కావచ్చు, అసలు ఒకరంటే మాట పడే తత్వం కాదు, ఒక మాట అంటే జీర్ణించుకునే తత్వం కాదు. అసలు ఎట్లా అంటే మీ మీద ప్రేమని నిజంగా తెలియజేయాలనుకుంటున్నాను, మీరు యాక్సెప్ట్ చేయాలని ఈ టూ కార్డ్స్ వచ్చినాయి. అవి అట్లా వచ్చినాయి, ఇవి ఇట్లానే వచ్చినాయి చూడండి. ఫస్ట్ ప్రేమ ఉందా లేదా, కోపం ఉందా లేదా అంటే ప్రేమ ఉందని వచ్చిన టూ కార్డ్స్ ఇవి. అయితే మీద ప్రేమ ఉంది, ఆలోచనలు ఎట్లున్నాయంటే తనవి ఆ ప్రేమ ఉంది, మీరేమైనా మారిపోతారేమో, మళ్ళీ నేను ఇంత ప్రపోజ్ చేసినా మళ్ళీ ఏదైనా కోపం వస్తే చీటికి మాటికి మారుతుందా అని నిద్రలేని రాత్రులు గడుపుతున్నాడు. తను చాలా పేషెన్సీగా ఉంటున్నాడు, మీకోసం కష్టపడుతున్నాడు, నిజాయితీగా ఉంటున్నాడు. మీరు మళ్ళీ ఎవరినైనా అంటే తను తట్టుకోలేడు, మీకోసం ఎంత దూరమైనా రాగలడు. ఇవన్నీ ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు గడుపుతూ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు, నాకు తను కావాలి అని. ఓకేనా అండి? మరి కార్డ్స్ ఎట్లా చూద్దాం. ఓకే చూడండి, అసలు నిద్రలేని రాత్రులు గడిపారు. తనలో ఉన్న ఆలోచనలకు నిద్రలేని రాత్రులు గడిపాడు. గడిపిన తర్వాత ఏం జరిగింది? సరే మీరు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే మీ లైఫ్ ఎవరైనా సరే చూసే వాళ్ళ వీడియోకి వర్తిస్తుంది, యుఎస్కి వర్తిస్తుంది. ఇగో సెలబ్రేషన్ కార్డు వచ్చింది, ఎంజాయ్ లైఫ్ అంటే మీరు నిజంగా చెప్తున్నా ఖచ్చితంగా సెలబ్రేషన్ చేసుకుంటారు, మంచి పార్టీ, పబ్బులు ఇట్లా. నిజంగా అంటే మీరు ఒకరికొకరు అర్థం చేసుకొని మీరు కలిస్తే మాత్రం మంచి ఎంజాయ్ మూమెంట్, మంచి సెలబ్రేషన్, కలిసి మెలిసి చాలా అద్భుతంగా మంచి లైఫ్ ఉంటుందండి. తను కష్టపడ్డ ఈ సొమ్మంతా కూడా మీకు ఖర్చు పెట్టడానికి వెనుకాడడు, ఖచ్చితంగా కలిసే ఉంటారు, మంచిగా సెలబ్రేషన్ అయితే చేసుకుంటారు. The the moon the sun card అండి, మీలో మంచి వెలుగు అనేది వస్తుంది. మీకోసం తను వెలుగు తీసుకొస్తాడు, కష్టపడతాడు, మంచి సెలబ్రేషన్ చేసుకుంటారు, వెలుగు అనేది వస్తుంది. ఓకేనా అండి? మరి టూ కార్డ్స్ చూద్దాం ఏమొచ్చినాయో. తను మీకోసము ఖచ్చితంగా జగులవుతున్నాడు. ఎట్లా జగులవుతున్నాడు అంటే the sun card okay, వెలుగు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, కానీ మాత్రము ఆ వెలుగును మీరు నిలుపుకోవాలి. ఎలా అంటే ఇట్లా ఎవరు పడితే వాళ్ళు అంటే చెప్పిన మాటలు పట్టుకోకుండా మీరు నిలుపుకోవాలి. దయచేసి చెప్తున్నా వినండి, చెప్పుడు మాటలు వినకండి, ఓకేనా? మీకోసం ఎంత దూరమైనా పరిగెత్తుకెళ్ళి ముందుకెళ్ళి మీకోసమే తను ముందుకు లైఫ్ కొనసాగించాలి అని అనుకుంటున్నాడు. దయచేసి నేను చెప్పిన మాట వింటారని నేను అనుకుంటున్నాను. అర్థమైందా అండి అందరికీ? అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇంకా మరి నేను చెప్పాను కదా, ఇందులోకి నుంచి ఒక్క టూ కార్డ్స్ తీస్తానండి.
హరహర బోలో శంకర, ఓం మహాకాళి. మా నేను పూజించే అమ్మవారి తల్లి సాక్షిగా అందరికీ మంచిగా జరగాలి. ఈ వీడియో అందరికి కనెక్ట్ కావాలి. Gratitude universe, gratitude. Okay okay అండి. ప్రేమించే వాళ్ళు మీరిద్దరి మధ్యలో ఏదో కానీ నిజంగానే ఇద్దరికి ఒకరికొకరు జగులవుతున్నారు. ఇద్దరు మనుషులు ఒకే రకంగా ఉన్నాయి, ఇద్దరు జగులవుతున్నారు. ఓకేనా అండి? మీ జగ్లింగ్ అనేది మీరు తక్కువ చేసుకోండి, మీ ఆలోచనలను పక్కకు పెట్టండి. మీరు మంచిగా ఒకరినొకరు అర్థం చేసుకొని మీరు పాస్ట్లో, ప్రజెంట్లో, ఫ్యూచర్లో ఎట్లున్నారో కొంచెం మిమ్మల్ని మీరు ఆలోచించ ఆలోచించుకోండి. ఆలోచించుకుంటే ఆ థర్డ్ పార్టీ ఎవరో మీ లైఫ్లో అసలు ఏంది అనేది, ఆ పర్సన్ ఏంది, అసలు ఎవరు ఏంది అనేది మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. ఇగో మీకు ప్రపోజల్ కార్డు వచ్చిందండి. వాస్తవమే, ఈ కార్డు యాక్చువల్లీ చూపించొద్దు, అయినా చూపించొద్దు, చూపించాను. ఇది ప్రపోజల్ కార్డు వచ్చింది. మీది సోల్మేట్ కలెక్షన్ అండి. ఇది ప్రపోజల్ కార్డు అండి. మీరు నిజంగానే ఇది మీరు ఫేస్ చేసి ముందుకెళ్తే ఖచ్చితంగా మీ లైఫ్లో మీ అంత అందమైన అద్భుతమైన జీవితం ఇంకెవరిది ఉండదండి. ఖచ్చితంగా మీకు మంచిగా అంటే ఎంతో హై లెవెల్లో ఉండి మీకు the soulmate collection ఇది మంచిగా ప్రపోజ్ చేస్తున్నాడు. మీకు గిఫ్ట్ రూపకంగా ఎన్నో గిఫ్ట్లు వస్తున్నాయి. ఎంతో ప్రేమ ఉంది, మస్తు ప్రేమ ఉంది మీ మీద. నిజంగా చెప్పాలంటే మస్తు మస్తుగా ఉందండి. అయినా ఇది ఈరోజు వచ్చిన వీడియో ఏంది చాలా గమ్మత్తుగా ఉందండి. ఓకే, the soulmate collection అండి. పూర్వజన్మల బంధం, ఎన్నో జన్మల కర్మబంధం అనేది ఒకటి ఉంటుంది కదండి. ఆ పోయిన కాలంలో కానీ ఎప్పుడో కానీ ఏదో కర్మబంధం ఎంతో కొంత ఉంటుంది. ఆ కర్మ ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ మీ రిలేషన్లో ఇంత సోల్మేట్ కలెక్షన్, ఇంత ప్రేమ ఉన్నప్పుడు ఈ చికాకులు, ఈ ప్రే ఈ గొడవలు, మాట పట్టింపులు ఇవన్నీ ఎందుకని మీకు అనిపించవచ్చు. మీ ఇద్దరున్న కర్మబంధం అనేది ఒకటి ఉంది కదా, ఆ కర్మబంధం వల్ల మీకు అలా జరుగుతుందే తప్ప మీకు కర్మ మాత్రం తొలగిపోతుంది, ఖచ్చితంగా తొలగిపోతుంది. మీ లైఫ్లో మాత్రం వెలుగు వస్తుంది. ఇది చెప్పాను కదా, బొడవంత డెక్కు ఖచ్చితంగా ఇగో మనీ ఆఫర్తో వస్తున్నాడు, ప్రపోజల్ వచ్చింది, మీకు మంచిగా ఏమంటారు సోల్మేట్ కలెక్షన్ వచ్చింది, అన్నీ వచ్చినాయండి. ఓకేనా అండి? నా శివయ్య ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి. మా అమ్మవారి ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా తినాలి, మంచిగా ఉండాలి. ఎలాంటి గొడవలు, ఎలాంటి సమస్యలు లేపు లేకుండా డబ్బు పరంగా కానీ మానసికంగా కానీ ఏ రకంగా కానీ ఎలాంటి సమస్యలు ఉండొద్దని చెప్పేసి ఆ శివయ్యను, మా అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. నాకు చూసే వాళ్ళ ప్రతి ఒక్క యూఎస్కి నా వీడియో ఎవరైతే చూస్తున్నారో స్కిప్ చేయకుండా చూసే వాళ్ళకి, చూడని వాళ్ళకి, నా వీడియో చూడని వాళ్ళకి, చూసే వాళ్ళకి, నా ఎనిమిస్కి, నా ఫ్రెండ్స్కి, ప్రతి ఒక్కరికి, నేను అడక్ట్ అయిపోయిన నా సబ్స్క్రైబర్స్కి, నా చూసే వాళ్ళ యూఎస్కి అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అమ్మవారి ఆ శివయ్య ఆశీస్సులు ఖచ్చితంగా మీకు ఉండాలని చెప్పేసి నేను నేను వెయ్యి రేట్లు మీ మీరు కోరుకునే దానికంటే వెయ్యి రేట్లు నా దేవుళ్ళని నేను ప్రార్థిస్తున్నాను. ఓకేనా? ఓకే అండి. Shivaganga tarot, okay, మీకు తెలిసిందే Shivaganga tarot అండి. ఓకే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. ఓకే, రేపటి కంటెంట్ మళ్ళీ కలుద్దాం. Okay, bye.